సకల దేవతా స్వరూప దేవత శ్రీ మహా కామధేనుసురమునిపాలక దేవతాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం మమాగ్నే వర్చో విహవేశ్వస్తు వయంతేంధానాస్తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిజశ్చ దస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ. మమ దేవ విహవే సంత సర్వ ఇంద్రావంతో మరుతః విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయ జంతాం మయ్యాశీరస్తు మయి దేవహోతిః దైవ్యా హోతారావరిసంత పూర్వేరిష్టాస్యామ తనువ సువీరాః. స్వామి దండలేయండి. సువీరాః. ఓం తక్షయోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం.
దండ అటేచ్చారు అది.
అటే ఇచ్చిన దండలు లేదు లేదు, అటే తీసుకున్నారు, అటే తీసుకున్నారు మళ్ళీ. ఓం తచ్చయోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే చతుష్పదీం సహస్రశీర్ష.
ఓయ్
స్వామి తెంపి ఇట్లా కిందికి కట్టండి, తెంపి కట్టండి, తెంపి ఇట్లా పై కట్టండి.
ఇమ్మడి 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 ఇమ్మడి.
ఆగు ఆగు ఆగు.
ఆయ్
ఓం తచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు
దానికి ఇలాగే
నువ్వే
నః స్వస్తిర్మానుషేభ్యః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం.
ఏ ఇలాగే ఇలాగే ఏమన్నది ఏ ఇలాగే ఏమన్నది.
స్వామి వస్త్రం కప్పండి. ఓం అభివత్రా సువతనాన్యస్పష్టావిధేనుస్తుతకः పూయమానాः అభిచంద్రాः భర్తవేణోः హిరణ్యభ్యశ్వాన్ ప్రతినోः దేవసోమాः.
ఇక తీసే, అది తీసే,
ఏది ఏదా అది ఉంటేనే, అది తింటేనే కొద్దిగా అట్లా సైలెంట్ ఉంటుంది.
అది బంద్ కెట్టు.
ఓం పురుషయే వేదకం సర్వం
ఆ రోజు ఉడకన్నా పెట్టినావు, నేలకత్తే వచ్చింది పాపం.
నేనెందుకు ఎట్టినా, వేరే వాళ్ళు పెట్టి.
యజ్ఞో సంయక్షభవ్యం భూతామృతత్వీశానः యథన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాః అతో ఛాయాగం చ పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివిః.
నేను అడిగిన, నేను అడిగితేనే మీరు ఇచ్చి నేను పెట్టినా, వేరే కాదు. నేను నీకు అడిగితే నువ్వు నాకు ఇచ్చిన నేను పెట్టినా.
మంగళాచూచు త్రిపాదోర్భౌదై పురుష పాదోస్యేహాపవాత్ పునః తతోః విశ్వం చక్రామత శాసన నశనే అభీం. స్వామి ఆవుకి ఏదన్నా తినడానికి పెట్టి.
ఆ బేసిన్ తీసి ఈ బేసిన్ పెట్టు.
కోరుట్లలో సనాతన ధర్మ ప్రచారణ సమితి ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా ప్రతి అమావాస్య రోజు అన్నప్రసాద సేవ వితరణ అనేది అత్యంత అద్భుతంగా అమోఘంగా నిర్వహిస్తున్న కమిటీ వారికి హృదయపూర్వక అభినందనలు. అలాగే ఈ అన్నపూర్ణ అమావాస్య అన్నప్రసాద సేవలో చాలామంది పాల్గొని వారి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా మరియు అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ శివపార్వతుల అనుగ్రహం సదా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అన్నప్రసాదం సేవ అందాలి అనే సత్సంకల్పంతో నిర్ణయం తీసుకున్న ఈ కార్యక్రమానికి మీరు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అన్నం పరబ్రహ్మ స్వరూపమండి. ఎందుకంటే అన్నాన్ని వృధా చేయకుండా మనం తీసుకోవడం వల్ల మిగతా వారికి కూడా అన్న ప్రసాదం దొరికేటువంటి మహత్తర భాగ్యంలో మనము భాగస్వాములమవుతామండి. అన్నం వృధా చేయకపోవడం అంటే సదా ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం మనతో ఉంటుందండి.